తెలుగు భాష మీద అపారమైన గౌరవమే కాకుండా తెలుగు భాషకి ప్రాచీన హోదాకి ఎంతో కృషి చేసిన పెద్దలు బుద్ధప్రసాద్ గారికి, అలాగే తెలుగు భాష మీదే కాకుండా హిందీ భాష మీద కూడా బాగా పట్టున్న, ముఖ్యంగా తన పాత్ర ఖచ్చితంగా ప్రధాన పాత్ర పోషిస్తున్న మా పెద్దలు Yarlagadda Lakshmi Prasad గారికి, వేదిక మీద అనేక మంది పెద్దలు, అలాగే సినిమాల ద్వారానే కాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా, అలాగే మా ల్యాంకో కంపెనీలో కూడా డైరెక్టర్గా ఉన్న పెద్దలు మన గొల్లపూడి మారుతి ప్రసాద్ గారు వచ్చేసారు. వారికి, మా పెద్దలు మన మల్లికార్జున శర్మ గారికి, ఉప్పులూరు మల్లికార్జున శర్మ గారికి, ఇంకా అనేక మంది పెద్దలు వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ రాష్ట్ర నలుమూల నుంచి అలాగే దేశ విదేశాల నుంచి కూడా సర్కార్ ఇండియా తరఫున వచ్చేసారు. అనేక మంది ప్రతినిధులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం Vijayawada లో తెలుగు రచయితల ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయటం. ఇవాళ చాలామందికి తరం వాళ్ళకి తెలుగు మాట్లాడుతూ వస్తుంది కానీ తెలుగు రాయటం చదవటం క్రమేణా తగ్గిపోతా ఉంది. తెలుగు అక్షరం గురించి తెలియదు కానీ తెలుగు మాట్లాడుతూ అది కూడా ఎలా వస్తుందంటే సినిమాలు ఎక్కువ చూస్తారు కాబట్టి ఆ సినిమాల వల్ల ఇవాళ తెలుగు బతుకుంది. కానీ మీరు రాసే రచనలు ఈ తరం వారు చాలామంది చదువుకోవడం నిజంగా మా బాధ వస్తుంది. ఎందుకంటే ఎందుకు ఈ లోపం ఉందని చెప్పి నేను పరిశీలించాను. ఆంధ్రప్రదేశ్లో తెలుగు కంపల్సరీ సబ్జెక్ట్ కాదు కాదు, ఇష్టం చదువుకోవచ్చు లేదా మానేయచ్చు. కానీ అనేక రాష్ట్రాల్లో చూసాం ఆ ప్రాంతీయ భాష కంపల్సరీగా 10వ తరగతి వరకన్నా కంపల్సరీగా పెట్టేవాళ్ళు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకో మరి పొరపాటునో లేకపోతే ఏమో అది ఆ విధంగా కంపల్సరీ లేకపోవడం వల్ల కూడా ఇవాళ తెలుగు తల్లి కష్టాల్లో ఉంది, కన్నీళ్లు పెట్టుకొని ఉంది. ఎందుకంటే తెలుగు మీద మమకారం, అనురాగం తరించిపోతుంది ఈ తరం వాళ్ళకని. ఇటువంటి మహాసభలు ముఖ్యంగా ఎంతో గొప్పగా రచించే మీలాంటి వారు అనేక ప్రాంతాల్లో ఉన్నారు. కానీ ఇటువంటి మహాసభలు కేవలం Vijayawada కాకుండా ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా చెప్పి ముఖ్యంగా ఈ యువతరానికి, తరం వారికి కూడా దీని యొక్క ప్రాధాన్యత కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటారంటే తమిళనాడు ఫ్లైట్ ఎక్కితే ఖచ్చితంగా అక్కడ తమిళ పేపర్ ఉండాల్సింది, ఏ ఫ్లైట్ అయినా. కానీ ఇక్కడ ఇంగ్లీష్ పేపర్లో ఉంటాయి కానీ తెలుగు అడిగాను ఎందుకు పెట్టరమ్మా అంటే ఎవరు అడగట్లేదండి అన్నారు. అంటే దాని మీద అంటే చిన్నదవ్వచ్చు కానీ అలాగే నేను విదేశాలకు వెళ్ళినప్పుడైతే చెన్నై నుంచి ఒకసారి నేను అమెరికాకి వెళ్తే అక్కడ లుఫ్తాన్సా, అది జర్మన్ ఎయిర్లైన్స్, వారు అనౌన్స్మెంట్ కూడా తమిళ్లో చేశారు. అక్కడ ఇక్కడ చేశారు, అక్కడ దిగినా కూడా తమిళ్లో అనౌన్స్ చేశారు. కానీ అదే నేను హైదరాబాద్ నుంచి ఎక్కే చాలాసార్లు ఎప్పుడు తెలుగులో అనౌన్స్మెంట్ ఎప్పుడు చూడలేదు. చిన్న విషయమైనా కూడా ఏంటంటే ప్రాధాన్యతని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల కూడా అలా ఈ యువతరానికి పెద్దగా దాని మీద దృష్టి లేకుండా పోయింది. అందుకనే ఇవాళ తెలుగు తల్లి కష్టాల్లో ఉంది, కన్నీళ్ళలో ఉంది. సో దాన్ని తీర్చాల్సిన బాధ్యత అందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా తెలుగు అనగానే మనందరూ కూడా ఎనలేని ఒక బంధం. ఎందుకంటే భారతీయత మన బంధం అయితే తెలుగు మన బంధం. ఈ అనుబంధం బంధం ఇవాళ కొంత తరించిపోతున్నా, అంతరించిపోతున్నా కూడా అది మళ్ళీ పెంపుతున్న బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా తెలుగు భాష అనగానే జీవితాన తీర్చలేని తల్లి రుణం తెలుగు, ఏ గురువు చెప్పని తండ్రి గుణం తెలుగు, పసిబుగ్గల వెలకందని లావణ్యం తెలుగు, భరతమాత సంతతిలో గణపుత్రం తెలుగు. తెలుగు అన్న దాన్ని మనం విస్మరిస్తున్నామే, మర్చిపోతున్నామే. గుండెల్లో పదిలంగా దాచుకోవడం కాదు, ప్రతి గుండె మారుమోగేటట్టుగా చేయాల్సిన మనం ఈ తెలుగుకి, ఈ తెలుగు తల్లికి, ఈ తెలుగు నేలకి ఎక్కలేని కష్టాలు తీసుకొచ్చిపెట్టి. కానీ ఆ కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి మీ అందరూ కూడా. ఎందుకంటే మీకు నేను తెలుగు గురించి చెప్పేవాడిని కాదు. ఎందుకంటే వాస్తవానికి మా లక్ష్మీప్రసాద్ గారు తెలుసు, మొట్టమొదటి సమావేశంలో 2002లో, అంటే సుమారుగా ఒక 9 ఏళ్ల క్రితం వైఎల్పీ గారి సమక్షంలో, వెంకయ్యనాయుడు గారి సమక్షంలో, ముఖ్యంగా గురువర్యులు సీనారాయణ గారి సమక్షంలో నన్ను మాట్లాడమన్నారు. నాకు తెలుగు మాట్లాడటం పెద్దగా రాదు. మా గజల్ శ్రీనివాస్ నాకు తెలుగులో రాసిచ్చాడు అనమాట, ఏం మాట్లాడాలో. దాన్ని కష్టపడి చదవగలిగాను. అంటే తెలుగు చదువుకున్నా, చిన్నప్పుడు చదువుకున్నా, కానీ రాను రాను అనేక దేశ విదేశాలు తిరుగుతూ తెలుగు మీద ఎక్కువగా అంటే ఉపన్యాసాలు ఎప్పుడు అలవాట్లేదు. మొట్టమొదటిసారిగా ఆ పేపర్లో రాసుకొని చాలా కష్టపడి ఒక చిన్న నాలుగు ముక్కలు చదవటం కలిసింది. ఆ తర్వాత మనం ఖచ్చితంగా తెలుగు మీద నేను మన శ్రద్ధ వహించాలి, ఖచ్చితంగా తెలుగు పేపర్ చూడకుండా మాట్లాడే స్థితికి రావాలని చెప్పి మా Yarlagadda Lakshmi Prasad గారిని, శ్రీనారాయణ గారి, ముఖ్యంగా మా గజల్ మిత్రుడు గజల్ శ్రీనివాస్తో వారి యొక్క సూచనల మేరకు ఈ సాధన చేశాను. ఆ సాధనలో భాగంగానే శ్రీనారాయణ రెడ్డి గారి యొక్క కవితలను కూడా అనేకం చదువుకొని అనేక మీటింగ్స్లో కూడా వారి కవితలు కూడా నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పడం ఒక ఆనవాయితీగా చేసుకొని మొత్తానికైతే ఇవాళ తెలుగు పేపర్ చూడకుండా మాట్లాడే స్థితికి వచ్చాను. అలాగే ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా, మీరందరూ కూడా ఖచ్చితంగా మీ రచనలు, కవితలు, మీరు శ్రమ అంతా కూడా ఈ తరం వారికి ఎంతో ఉపయోగపడాలని, ఖచ్చితంగా తెలుగు భాష ప్రతి నోట కూడా మనం ప్రతి నోట పలికేటట్టుగా, తెలుగు అక్షరానికి ఏమాత్రం కూడా అవమానం లేకుండా ఆ అక్షరానికి అందరూ గౌరవించేటట్టుగా తెలుగు తల్లి, తెలుగు నేల ఎప్పుడు కూడా సమైక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.